పిల్లలు కూడా ఈజీగా చేయగలిగే పద్ధతిలో ఈ స్వీట్ అనేది ఎలా చేయాలో చూద్దామండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చండి, కష్టం లేకుండా. మనం ఎక్కువసేపు వంటగదిలో ఉండకుండా చిటికలో చేసి పెట్టేయచ్చండి ఈ రెసిపీని. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దానికన్నా ముందుగా తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో అర లీటర్ పాలు పోసుకోవాలండి. బాగా చిక్కగా ఉండే పాలు తీసుకోవాలండి. ఫుల్ క్రీమ్ పాలు తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పాలంతా కూడా బాగా చక్కగా పొంగొచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో చక్కెర వేసుకోవాలండి. నేను నాలుగు టేబుల్ స్పూన్లు చక్కెర వేసుకున్నానండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలన్నట్లయితే ఇంకాస్త కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మినిమం అంటే ఒక మూడు నిమిషాల పాటు బాగా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. పాలు అనేది కాస్త దగ్గరకు వచ్చేంత వరకు జస్ట్ ఒక మూడు నిమిషాలు అయితే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు ఉడికించకండి. చూడండి, కాస్త చిక్కగా అయింది కదా. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని చైనా గ్రాస్ తీసుకోవాలండి. చైనా గ్రాస్ పౌడర్ అమ్ముతారు మనకు సూపర్ మార్కెట్లో, అలాగే మామూలు పచారీ కొట్లో కూడా దొరుకుతుందండి. అలాగే డీమార్ట్లో కూడా మనకు అందుబాటులో ఉంటుందండి. ఇప్పుడు మనము ఈ పౌడర్ని కట్ చేసుకొని ప్యాకెట్ని ఇందులో వేసేసుకోవాలండి. వంద గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. హాఫ్ లీటర్ పాలుకి మొత్తం వేసేసుకోవాలండి. వంద గ్రాములు కూడా పౌడర్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా మన స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలేం కట్టదండి, జస్ట్ ఇలా మిక్స్ చేస్తే మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదు. చూడండి, ఇలా బాగా పొంగుతూ ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపుకున్న తర్వాత వెంటనే మనము ఇలా ప్లేట్లకు పోసేసుకోవాలండి. పాలుని కాస్త గుంతగా ఉండే ఇలా ప్లేట్ తీసుకొని ఇందులో పోసేసుకోవాలి. ఈ ప్లేట్కి మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం కానీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా అలాగే పాలు పోసేసుకోవచ్చు. పైనంతా ఇలా కాస్త నొరగుంటుందండి. స్పూన్తో ఇలా మొత్తం తీసేసుకోవాలి. నొరగుంటే బాగోదండి చూడ్డానికి, కాబట్టి సైడ్లంతా మొత్తం తీసేసుకోవాలండి నొరగంతా. ఒక రెండు నిమిషాల పాటు ఇది పక్కన ఉంచుకుందాము. రెండు నిమిషాల తర్వాత మనము దీనిపైన కాస్త టూటీ ఫ్రూటీ వేసుకుందామండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది చూడ్డానికి. మీరు కావాలంటే సన్న కట్ చేసుకున్న బాదం అలాగే పిస్తా కూడా వేసుకోవచ్చండి. కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను టూటీ ఫ్రూటీ తీసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెడితే బాగా చల్ల చల్లగా సెట్ అయిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్కి అంతా బాగా సెట్ అయిపోయిందండి. మనం ఈ టూటీ ఫ్రూటీ అనేది ఒక రెండు నిమిషాల తర్వాత వేసుకున్నాం అనుకోండి, ఇలా పైకి ఉంటుందండి. అదే పాలతో పాటు వేసామనుకోండి కింద నుండిపోతాయండి. కాబట్టి ఒక రెండు నిమిషాల తర్వాత పైన వేసుకుంటే ఇలా పైకి బాగా కనిపిస్తాయండి. చూడండి, మనకు నచ్చిన షేప్లో పీసెస్ కట్ చేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టెన్ డేస్ కూడా నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. చాలా సింపుల్గా పిల్లలు చేసుకోవచ్చండి ఇంట్లో మనం లేనప్పుడు కూడా. అలాగే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు ఈ స్వీట్ అనేది చేసి పెట్టచ్చండి. సమ్మర్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నారంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా స్వీట్ రెడీ అయిపోయింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.